దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 15వ అధ్యాయము 22వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఒక స్త్రీ ప్రభు దగ్గరికి వెళ్ళింది. దేవుని బిడ్డలారా, వెళ్ళి ఆమె ఏమంటుందంటే, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని ఆ కేకలు వేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, తన కుమార్తె బాగలేనటువంటి పరిస్థితిని ఆమె దేవునికి చెప్పుకుంటుంది, కేకలు వేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రభువా నా కుమార్తె బాగలేదయ్యా, ప్రభువా నాకు ఏకైక కుమార్తె అయ్యా, నేను ఎక్కువగా ప్రేమించినటువంటి నా కుమార్తె, నా కుమార్తె పరిస్థితి నా ముందు భయంకరంగా ఉన్నదయ్యా, ఆమె స్థితిని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అని దేవుని సన్నిధానానికి వెళ్ళి హృదయపూర్వకముగా ఆమె కేకలు వేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆ కేక అనే మాటనే నాభిలో నుండి వస్తుంది ఆ స్వరము. దేవుని బిడ్డలారా, ఆ దుఃఖము ఆ రీతిగా హృదయపూర్వకముగా దేవుని సన్నిధానములో ఆమె ఎప్పుడైతే ఆయన దగ్గరికి వెళ్ళి తన పాదముల దగ్గర ఆమె తగ్గించుకొని ఆమె కేకలు వేస్తూ చెప్పుకుంటూ ఉందో, ప్రభువు ఆమెతో మాట్లాడుతున్నటువంటి మాట. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఎప్పుడైతే ఆమె యొక్క విశ్వాసమును చూసి యేసు ఆ మాట అన్నాడో, వెంటనే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పనా? ఆమె కుమార్తె తన ఇంట ఉన్నది. ఆమె మాత్రము యేసు దగ్గరికి మొరపెట్టడానికి, వేడుకోవడానికి వచ్చింది. ఇక్కడ యేసు ఆమెతో మాట్లాడుతూ ఉండగా ఇంటి దగ్గర ఉన్న కుమార్తెకి స్వస్థత కలిగింది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటి, నువ్వు దేవుని దగ్గర నువ్వు ఎక్కడ మొరపెట్టినా నీ కుటుంబం నిమిత్తమై, నీ పిల్లల నిమిత్తమై, దేవుడు అక్కడ నీ మొరను విన్న దేవుడు నీ కుటుంబంలో కార్యం చేస్తాడు. నువ్వు ఎక్కడైతే మొరపెడుతున్నావో అక్కడ నీ మొరను విన్న నీ దేవుడు నీకు దూరముగా ఉన్నటువంటి నీ పిల్లల జీవితంలో కార్యము చేస్తాడు. దేవుని బిడ్డలారా, వెంటనే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఎంత చక్కని మాట. దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని చెప్పేసి అని గ్రుడ్డివాడు కేకలు వేస్తూ ఉన్నాడు. గ్రుడ్డివాడు కేకలు వేస్తున్నప్పుడు జన సమూహంలో ఉన్న కొంతమంది ఆయన కేకల్ని ఆపేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ కేక దేవుని చెవులోనికి వెళ్ళిందో దేవుని ప్రయాణం ఆగింది. దేవుని యొక్క ప్రయాణమును ఆయన కేక ఆపివేసింది. దేవుని బిడ్డలారా, అక్కడ యేసు నిలబడిపోయాడు. అతన్ని తీసుకొని రమ్మన్నాడు. అప్పుడు యేసు ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీకేమి కావాలి, నీకేమి కావాలని కోరుకుంటున్నావు అన్నప్పుడు ఆ గుడ్డివాడు, అయ్యా నాకు కన్నులు దయచేయి, నేను చూడడానికి నాకు కన్నులు తెరవమయ్యా అని చెప్పేసి అని ఆయన అక్కడ దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ప్రార్థన నిన్ను దాటిపోకుండా ఆగిపోయేదిగా చేయాలి యేసును. నీ యొక్క ప్రార్థన నీ కుటుంబానికి క్షేమము తీసుకొచ్చేదిగా ఉండాలి. నీ ప్రార్థన నీ కుటుంబానికి సంతోషాన్ని, సమాధానమును తీసుకొచ్చేదిగా ఉండాలి. అటువంటి హృదయపూర్వకమైనటువంటి కేకతో కూడినటువంటి ప్రార్థన యేసును అక్కడ ఆపివేసింది, గుడ్డివాడికి కన్నులను కలగజేసింది. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన, నీ కేక అలా ఉన్నప్పుడు నిన్ను దాటిపోడు యేసు. ఒకవేళ దాటిపోయినా కూడా నీ దేవుడు ఆగిపోతాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యం నీ జీవితంలో జరగాలి అంటే నీవు ఆయన వైపు తిరిగి నన్ను కరుణించుము ప్రభువా అని నువ్వు అడిగినప్పుడు నీ జీవితంలో ఇలాంటి గొప్ప కార్యం చూస్తావు, నీ కుటుంబంలో ఇలాంటి గొప్ప కార్యం చూస్తావు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 25వ కీర్తన 16వ వచనములో, నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రార్థన చేస్తాడు, నేను ఏకాకినయ్యా, అయ్యా నేను బాధపడుతున్నాను, ఇక్కడ నేను వేదన పడుతూ ఉన్నాను, ఆ యొక్క బాధపడేటటువంటి స్థితిలో నేను ఉన్నాయ్యా, నన్ను నా వైపు నీవు తిరిగి నన్ను కరుణించు అయ్యా అని చెప్పేసి అని అంటా ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్న మాట, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. ఒంటరిగా ఉన్నాడు అని చెప్పి మా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నన్ను కరుణించమని. అనారోగ్య పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి నన్ను కరుణించుము, నన్ను స్వస్థపరచుము, నన్ను బాగు చేయము అని చెప్పేసి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన చేసేటటువంటి ముందు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యం బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. మొట్టమొదటిగా దేవుడు నిన్ను కరుణించాలి అంటే నీ పాపములు నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడు నీ మనోనేత్రములు తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ కుటుంబంలో నీ పిల్లల్ని బాగు చేస్తాడు. దేవుడు నీ ఆరోగ్య పరిస్థితిని బాగు చేస్తాడు. దేవుని ఒంటరిగా ఉన్నావనే స్థితిని ఆయన గుంపులుగా ఉండేటటువంటి స్థితిగా చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఒంటరితనంలో ఉన్నటువంటి నిన్ను ఒక కుటుంబముగా స్థిరపరుస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేడు నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును వినిన ఎడలా. దేవుని బిడ్డలారా, ఆయన మాట నీవు నీ సంతతి వారు ఎప్పుడైతే వింటారో నీ జీవితంలో కార్యం చూస్తారు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అంటూ ఉన్నాడు. ఈ దినమున దేవుడి వైపు నువ్వు తిరిగినట్లయితే అయితే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని 1000 తరముల వరకు కరుణించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అటువంటి కరుణ, అటువంటి వాత్సల్యము నీ ఎడల, నీ కుటుంబం ఎడల ఉండాలంటే నీ పాపములు నీవు ఒప్పుకొని విడిచిపెట్టి పవిత్రపరచబడి ఆయన వైపు తిరిగినప్పుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆ రీతిగా ఆశీర్వదించి కరుణించునుగాక. ఆమేన్.